కవితా శీర్షిక హిట్ అండ్ రన్. సల్మాన్ ఖాన్కి శిక్ష పడి ఆ శిక్షను క్షణాల్లోనే హైకోర్టు రద్దు చేసినప్పుడు రాసిన కవిత. బహుశా రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో రాసిన కవిత, సరైన తేదీ గుర్తులేదు. ఇది రోడ్డు కాదు, హంసతూలికా తల్పం అంతకంటే కాదు, ఇదో పేవ్మెంట్. ఇది నా జాగీరు కాదు, నీ జాగీరు కాదు, ఎవరి జాగీరు కాదు. రాత్రి పదకొండు నుంచి ఉదయం ఐదు దాకా నాలాంటి వాళ్ళ ప్రేయసిగా రూపాంతరం చెందుతున్న పేవ్మెంట్. నువ్వన్నట్టు కుక్కలా ఇక్కడ పడుకొని కుక్కలా చచ్చాను. చచ్చి నీ మిత్రుణ్ణి కరిచాను. అతడు బొడ్డు చుట్టూ సూదుల మందు కోసం పదిహేను సంవత్సరాలుగా కుక్క తిరుగుడు తిరుగుతూనే ఉన్నాడు. మా పేవ్మెంట్ వాసుల హక్కులని అమలు చేయడానికి కొన్ని యుగాలు వేచి ఉండాలేమో, కానీ నీ మి నీ మిత్రునికి సహాయం చేయడానికి, నీ మిత్రుడికి సహాయం చేయడానికి ఓ క్షణం చాలు. శిక్ష వేసిన న్యాయమూర్తి సంతకం తడియారక ముందే సత్వర న్యాయం లభిస్తుంది. సల్మాన్ ఖాన్లే కాదు, బాలకృష్ణులు ఉన్న దేశంలో న్యాయం శీఘ్రగతిన లభిస్తుంది. సల్మాన్ ఖాన్లే కాదు, బాలకృష్ణులు ఉన్న దేశంలో న్యాయం శీఘ్రగతిన లభిస్తుంది. ఈ ఎవడువాడు ఈ దేశంలో న్యాయం నత్తనడక నడుస్తుందని కూస్తుంది. వాడిని పట్టుకురండి, వాడిని ఉరి తీయాల్సిన పని లేదు. ఈ పేవ్మెంట్ మీద ఓ రాత్రి పడుకోబెట్టండి చాలు. ఎవడువాడు ఈ దేశంలో న్యాయం నత్తనడక నడుస్తుందని కూస్తుంది. వాడిని పట్టుకురండి, వాడిని ఉరి తీయాల్సిన పని లేదు. ఈ పేవ్మెంట్ మీద ఓ రాత్రి పడుకోబెట్టండి చాలు.